Darsi నియోజకవర్గం కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో నిర్వహించిన శ్రీ రామయోగి స్వామి వార్షిక తిరునాళ్లలో జనసేన నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట్ పాల్గొన్నారు. గ్రామంలోని తెలుగుదేశం జనసేన సంయుక్తంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై ప్రజలనుద్దేశించి వెంకట్ మాట్లాడారు.
ఈరోజు గుత్తికొండ రామయోగి స్వామి 114 తిరునాళ్ళకు చేసిన భక్తులందరికీ దేవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకి పొట్లపాడు కావాల్సింది ఏంటంటే నీళ్లు, సాగునీరు. మన తెలుగుదేశం జనసేన కూటమిలో 2024లో మన జనసేన తరఫున ఇక్కడ మనం Darsi లో గెలిపించుకుంటే వచ్చే సంవత్సరం తిరునాళ్ళ టయానికి వెలుగొండ నాశెట్టి పాపారావు గారికి స్వాగతం.
అలాగే
రోజుల్లో వెలుగొండ ప్రాజెక్టు కంప్లీట్ చేసి మన పొట్లపాడు, అదేవిధంగా కురిచేడు, దొనకొండ మండలాల్లో మన చేలల్లో మనకి మన వెలుగొండ నీళ్లు పారాలి. అది జరగాలంటే జనసేన తెలుగుదేశం పార్టీ గెలవాలి. అదేవిధంగా మన పిల్లలు ఎక్కడికో వలసలు వెళ్లకుండా ఇక్కడే ఉండి ఉద్యోగాలు చేయాలి, ఇక్కడే ఉండి మన బతుకు తెరువులు చేయాలంటే, విద్యా ఉద్యోగ అవకాశాలకు రావాలంటే జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి గెలవాలి 2024లో. అది గుర్తు పెట్టుకొని 73 రోజులు ఇంకా ఉంది ఈ ప్రభుత్వానికి సమయం. మనందరూ మహిళలు, పిల్లలు అందరూ కూడా కలిసి పార్టీలకు అతీతంగా మన బతుకులు బాగుపడాలంటే జనసేన తెలుగుదేశం కూటమిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను. సార్ మాట్లాడుతున్నాను.
అలాగే.
ఈ కోలాటం అనేది ఎప్పటి నుంచో ప్రాచీన మన కాలం నుంచి ఉన్న మన సంస్కృతిలో భాగం. జనసేన పార్టీ సిద్ధాంతంలో ఒకటైన సంస్కృతులను కాపాడటంలో భాగంగా ఎప్పటి నుంచి పద్మా గారు అంతకుముందు మన శివరాత్రికి చేశారనమాట, మనకు తెలుసు అప్పుడు. అదేవిధంగా ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ ఎంతో ధన్యవాదాలు. మీరు సంస్కృతిని ఇంకా కాపాడి ఇంకా మీ ఇట్లా మీరు చేయబట్టే ఇట్లా కొన్ని మన తిరునాళ్ళలో అయితేనేమి, ఓళ్ళల్లో అయితేనేమి పిలవటానికి ఆస్కారం ఉంది.
Like, share, subscribe, and get notification.